మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి నిండైన వందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడే అసలు ప్రార్థన స్టార్ట్ అయింది. సురేష్ వచ్చాడు. అదే మైక్ దగ్గర చెప్పా.
ఈరోజు మరి
నువ్వు రారా బాబు.
ఈ యొక్క ప్రార్థన గురించి మీకు ముందుగానే నేను చెప్పినట్టుగా జరిగింది, విన్నారు.
రా. ఓకే, త్వరగా రా.
మరణించిన వారిని జ్ఞాపకము చేసుకుంటాం మంచిది. చాలామంది కొన్ని సంఘాల్లో అది ఒక ఆచారం అని, వారిని జ్ఞాపకం చేసుకోకూడదని, వారికి సంబంధించి ఏమీ కూడా చనిపోయిన తర్వాత ఆ రోజే అయిపోవాలని ప్రచారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. చాలామంది కూడా దాని గురించి ఎక్కువ బోధిస్తున్నారు కూడా. కనుక మనం ప్రార్థన చేయాలి వారు ఎక్కడున్నారు అనేటువంటి విషయం గురించి. అలాగే వారితో ఉన్నటువంటి మరి అనుబంధ సంబంధాలని జ్ఞాపకం చేసుకుంటూ, ఆమె విడిచి వెళ్ళినటువంటి వారి యొక్క బంధువు, మరి బంధువులు కానీ, భర్త, బిడ్డలు, మరి కోడలు, మనవడు, అలాగే సంఘం సభ్యులు, సంఘ కాపరి, అలాగే ఈ ఊర్లో ఉన్న పరిచయం ఉన్న వ్యక్తులు, ఇవన్నీ కూడా ఆవిడ దాదాపు 31 పోస్టులు, అంటే 31 రకాల బంధాలతో ఈ గ్రామంలో జీవించారు. ఆ బంధాలు మనిషి చనిపోయినమ్మటే మర్చిపోకూడదు. సంఘంలో తను లేదు కాబట్టి సంఘం జ్ఞాపకం చేసుకోవాలి, కుటుంబ సభ్యులు జ్ఞాపకం చేసుకోవాలి, అలాగే ప్రతి ఒక్కరితో తోటి ఉద్యోగస్తులు జ్ఞాపకం చేసుకోవాలి. చేసుకుంటే తప్పు లేదు. అలాంటి ఈరోజు మరి ఆమెను స్మరించుకోవటం మనకు ఎంతైనా మంచిది. మరి కుటుంబం అంతా కూడా మరి మా అమ్మ జ్ఞాపకార్థంగా ప్రార్థన చేయాలి అని చెప్పి తన పిల్లలు అనటం, అలాగే మరి అలా భర్త కూడా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రార్థన పెట్టుకుంటా ఉన్నానని అంటాం, అలాగే దాని కొరకు మరి బంధుమిత్రులందరినీ పిలుచుకోవటం ఈరోజు జరిగింది. కనుక మనం వచ్చి ఏం చేయాలంటే వాళ్ళని ధైర్యపరచాలి, ఆదరించాలి. ఆదరణ, ధైర్యం మీకు చక్కగా మంచిగా ఉంటుంది. అక్కడ దేవుడి దగ్గరే ఉంది కాబట్టి మీరు ఇంకా జ్ఞాపకం చేసుకోండి. కానీ అదే విధంగా ఉండకూడదు. మనం ప్రార్థనలో ఉండాలి. ఎప్పటికైనా మనం వారి దగ్గర చేరటమే కానీ ఆమె యొక్క జీవితం దేవుడి దగ్గర సంతోషంగా ఉండటానికి మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకోవాలని మనం ఓదార్పు దయచేయాలి. కనుక ఇది చాలా ముఖ్యమైన అంశం అన్నమాట. ఎందుకంటే చాలామంది చనిపోయిన తర్వాత వస్తారు, ఇది అవసరమా, లేకపోతే ఇది ఎందుకు ఇప్పుడే పెట్టారే, ఇక 10 రోజులు ఆగి పెడితే బాగుండు, లేకపోతే తొందరగా పెట్టారే, ఈ కామెంట్స్. అవునా? 7 రోజులు పెడితే కామెంటు, 15 రోజులు పెడితే కామెంట్, అవునా కదమ్మా? 15 రోజులు చాలా దూరం పెట్టారే అంటారు, 7 రోజులు పెడితే అప్పుడే పెట్టారే అంటారు, అవునా? ఏమొచ్చింది తొందర? వినలేదా మీరు ఎప్పుడు అలాంటి మాటలు? వినారా? తలవపట్లు ఎవరు వినారా అలాంటి మాటలు? విన్నారా? వినలేదా? 7 రోజులు పెడితే కోపడతారు జనం, అప్పుడే పెట్టారంటే ఏమండి అయ్య గారు? 10 రోజులు పెడితే 15 రోజులు పెట్టారు అంటారు, 15 రోజులు లాంగ్ అయిపోయింది అంటారు. అది కాదండి. మనము ఇంకోటి మెయిన్ ఏంటంటే, ఇలాంటివి పెట్టాలని బైబుల్ ఎక్కడా లేదు, రాసి లేదు ఇలాంటి వాటికి సందర్భం ప్రార్థన పెట్టుకోవాలని. కానీ మనం ఎందుకు పెడుతున్నామంటే సువార్తను చాటడానికి. సందర్భాన్ని బట్టి కూడా సువార్త ఈరోజు ఉంటుంది. ఈరోజు దైవజనులు మాట్లాడేటప్పుడు ఈ అంశం బట్టి ఆత్మ గురించి కానీ, మరి చనిపోయిన వారి గురించి కానీ, మనం ఏం చేయాలనేటువంటి ఆదరణ విషయం కానీ, ప్రజలకు ఎలా కుటుంబ సభ్యుని ఎలా సంతోష పెట్టాలి, ఎంత ధైర్యం చెప్పాలి అనేటువంటి విషయాల మీద వారు బోధించినప్పుడు ఈ విధంగా మనకి సువార్త అందుతుందన్నమాట. ఇట్లా సువార్త చాటొచ్చు, పుట్టినరోజు సందర్భంగా సువార్త చాటొచ్చు. మరి కొంతమంది పెళ్లి రోజు సందర్భం ప్రార్థన పెడతారు, సువార్త ఆ రోజు సువార్త ఉంటుంది. ప్రతి సందర్భంలో దేవుని మహిమపరచటం, సువార్తని చాటటం అది మన విధి. ఈ బ్రతికినంతకాలం మనం దేవుణ్ణి, మనం ఈ జీవితం ఇంతటితో అయిపోయింది అనుకోవద్దు. మనకు 2 జీవితాలు ఉన్నాయి. ఒకటి చనిపోయే ముందు జీవితం, ఇంకోటి చనిపోయిన తర్వాత జీవితం. చనిపోయిన తర్వాత జీవితం లేదనుకుంటారు, కానీ చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉంది. చనిపోయిన వరకు ప్రాకులాడతాడు మనిషి, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. కానీ అలా కాదు. చనిపోయిన తర్వాత ఉన్న జీవితాన్ని గురించి చనిపోయే ముందే, ఈ శరీరం ఉన్నప్పుడే, ఈ ఆత్మ శరీరంలో ఉన్నప్పుడే మనం ప్రయత్నం చేసి వెళ్ళాలి. ఇలాంటి మంచి సువార్తలు ఉన్నప్పుడు, మంచి ప్రార్థనలకు వెళ్ళినప్పుడు మనమేంటో మన ఉనికేంటో తెలుసుకుంటూ జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాలి. అది మన దినచర్యలో పలానా వృత్తుల వలన ఈరోజు మనం 24 గంటలు సరిపోవట్లే. ప్రతి మనిషి ఇదివరకు 7ంటికే పడుకునేవాళ్ళు మన చిన్నప్పుడు, ఇప్పుడు రాత్రి 12 అయిపోతుంది పడుకునేటప్పటికి. అవునా దాస్ గారు? రాత్రి 12 అవుతుంది, 10ంటికి 11ంటికి భోంచేస్తున్నారు. రాత్రిపూట 11ంటికి భోంచేస్తున్నారు. డాక్టర్ గారు నా దగ్గర పేషెంట్లు వస్తారు. పగల భోజనం ఉదయం 9ంటికి తినేసి వెళ్ళిపోయేవాళ్ళు పనులకి, ఇప్పుడు పగల భోజనం 3ంటికి భోంచేస్తున్నారు.
ఇలా దినచర్య మారిపోయింది. దినచర్య మారిపోయేటప్పటికి సమయం సరిపోవట్ల. లేచిన తర్వాత పక్కన వాళ్ళతో మాట్లాడితే సమయం, సెల్ ఫోన్ చూడటానికి సమయం, అన్నిటికన్నా ముఖ్యంగా సెల్ ఫోన్ బాగా సమయం తినేస్తుంది మనకి. సాతానుడు సెల్ ఫోన్లో దూరాడు. సెల్ ఫోన్లు గంటలు గంటలు ఇలాగ ఏళ్ళు నెట్టుకుంటూ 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 ఎవరో చేసిన ఆ సంతోషాలు, ఎవరో సగం బట్ట కట్టుకున్నది, ఎవరో కొట్టుకున్న రోడ్డు మీద కొట్టుకున్నవి కూడా తీసి పెడుతుంటే అవి పెట్టి చూసుకోవటం. ఒక దాంట్లో ఏలు పెడితే అదే వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు తెలిసే లేదో, మీ మనసుకు ఏదైతే నచ్చిందో ఏం చూస్తున్నారో తెల్లారి మీరు ఆన్ చేయగానే అదే వస్తుంది మీకు. సెల్ ఫోన్ కూడా తెలుసు. ఈ